నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను త్రివేణి, HooPONOPONO హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఏంటండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుంటారనుకుంటున్నా. నేను ఎప్పుడు యూజువలీ ఎలా టాపిక్స్ తీసుకొస్తున్నానంటే మీ ముందు అందరూ వాట్సాప్లో అడుగుతున్న ప్రశ్నలు, చాలా మంది వచ్చి నన్ను అక్కడ ఇండివిజువల్గా గ్రూప్స్లలో అడుగుతుంటారు. ఆ ప్రశ్నలకి నేను ఇక్కడ మీకు చెప్తుంటాను. సో ఇటీవల నాకు చాలా మంది అడిగిన కామన్ క్వశ్చన్ ఏంటంటే ఏలినాటి శని గురించి, సాడే సాత్ ఈ ప్రాబ్లం గురించి. సో మీలో కూడా చాలా మందికి ఆ ప్రాబ్లం ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లమ్స్ రాగానే మీరు ఏం చేస్తారు? జాతకాలు తీసుకెళ్లి చూపించుకుంటారు. జా అస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్ళి జాతకాలు చూపించినప్పుడు వాళ్ళు ఏమంటారు? ఏం ప్రాబ్లం ఉందో అదే చెప్తారు. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్సే లేదా? ఈ HooPONOPONO నుంచి ఆ ప్రాబ్లం మనం సరి చేయొచ్చా అన్నది అందరి ప్రశ్న. దాన్ని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ ప్రశ్నలకు నేను జవాబు చెప్తుంటాను వీడియోస్ లో. ఇంకా మంచి మంచి టాపిక్స్ తో మీ ముందుకు వస్తుంటాను. ఏ వీడియో మిస్ కాకూడదు కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ బటన్ కూడా ప్రెస్ చేసేయండి. అప్పుడు చాలా మందికి ఈ వీడియో సర్క్యులేట్ అవుతుంది, చాలా మందికి హెల్ప్ అవుతుంది వీడియోస్. సో ఇక యాక్చువల్ విషయానికి వద్దాం. సో మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు జాతకాలు చూపించుకున్నప్పుడు మీకు గ్రహగతులు ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, దానివల్ల మీ ఈ నక్షత్రాలకి ఇలాంటి ప్రాబ్లం అని చెప్తారు కదా, అది నిజమా కాదా? తప్పకుండా నిజమే. ఎందుకంటే మనం పుట్టినప్పుడు యూనివర్స్ లో ప్లానెట్స్ ఎలా ఉంటాయో, ఏ అలైన్మెంట్లలో ఉంటాయో దాన్నే అక్కడ చూపిస్తారు హారోస్కోప్ లో. సో దాన్ని బట్టి సింబల్ సింబాలిక్ గా చెప్తారు మనకి ఈ వయసులో ఇలా జరుగుతుంది, ఈ ఏజ్ లో ఇలా జరుగుతుంది అని. అదంతా నిజమే. కానీ కష్టాలు వస్తుంది అంటే బాధపడద్దు, టెన్షన్ అవ్వద్దు. సాడే సాత్ అంటే ఏంటి? ఏడున్నర సంవత్సరం, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ కష్టాలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ వస్తాయి అని. శనిదేవుడు మనల్ని పట్టుకుని పీడిస్తాడు అని. యా ఏ దేవుడు మనకి శిక్షలు ఇవ్వడు. అలా ప్రాబ్లమ్స్ ఇస్తున్నారంటే మనల్ని చాలా స్ట్రాంగ్ గా చెయ్యాలి అని. మనము లైఫ్ లో ఏదో సాధించాలనే ఈ భూమి మీదకి వచ్చాము, కానీ మనం అది మర్చిపోతాము. మర్చిపోయి మనదే ప్రాబ్లమ్స్ లో, మనదే సమస్యల్లో కొట్టుకుంటూ ఉంటాము. మనం ఏం సాధించాలని పుట్టామో అది సాధించడానికే మనకి ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని కష్టాలనిచ్చి దా వాటిని మనము ఆ తట్టుకొని నిలబడ్డప్పుడు స్ట్రాంగ్ గా నిలబడతాం కదా, అప్పుడు మన దారిని మన అచీవ్మెంట్ వైపు మళ్ళిస్తుంది యూనివర్స్ కానీ, మనము నమ్మే దేవుడు కానీ. సో ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వస్తుంది అంటే ప్రాబ్లమ్స్ అంటే ఏంటండి? మనము ఒక బండరాయి లాంటి వాళ్ళం. మనల్ని ఒక అందమైన శిలలాగా మార్చాలని అనుకుంటుంది యూనివర్స్. బండరాయి అందమైన శిలగా మారాలంటే ఏం చేయాలండి? కొట్టాలి కదా దాన్ని. దాన్ని ఇలా ఉలి కొట్టి ఉలితో కొట్టి దాన్ని ఒక అందమైన శిలగా మార్చాలి. దానికి దెబ్బ తగలకపోతే అది ఎలా అందంగా మారుతుంది? అలానే మనం కూడా, మనం ఒక బండలా బండరాయిలాగా ఉన్నాము. మనల్ని అందంగా తయారు చేయాలి అంటే మనకి ఆ దెబ్బ ఏంటి? ప్రాబ్లమ్స్, సమస్యలు, కష్టాలు ఇవన్నీ వస్తాయి వస్తాయి. వాటిని మనం ధైర్యంగా తట్టుకుని నిలబడ్డప్పుడు అందమైన శిలగా మారుతాం. సో ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రతి ఒక్కరి లైఫ్ లో చూడండి, ఒకరికి ఉన్న ప్రాబ్లం ఇంకొకరికి ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి ప్రాబ్లమ్స్ ఉంటుంది. అంటే ఏంటి అర్థం? వాళ్ళకి నాకేదో ఒక కష్టం వచ్చిందంటే ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తి నాలో ఉంది, లేదా ఆ కష్టం నుంచి నేను దాన్ని ఎలా ఎదుర్కొంటానో దాని నుంచి నాలోంచి ఏదో ఒక టాలెంట్ బయటకు వస్తుంది. అప్పుడు దాన్ని తట్టుకొని నిలబడ్డప్పుడు మనం మన అచీవ్మెంట్ వైపు వెళ్తాం. కాబట్టి మనకు ఆ కష్టాలను ఇస్తారు. సో ఇక నుంచి ఈ కష్టాలు ఎందుకు వచ్చింది అని ఆలోచించకుండా, ఎక్కడి నుంచి వచ్చింది అలా ఆలోచించకుండా, వచ్చే ప్రతి ఒక్క కష్టము, వచ్చే ప్రతి ఒక్క సమస్య నన్ను ఇంకంత స్ట్రాంగ్ గా చేయడానికి, నన్ను అందమైన శిలగా మార్చడానికి అని అర్థం చేసుకొని మీ కష్ మీకు వచ్చిన కష్టాల్ని మీరు ఏ మీలో ఏ టాలెంట్ దాగుంది దాన్ని యూజ్ చేసుకొని ఎలా ఆ కష్టాన్ని నుంచి మీరు బయటపడగలరు అని ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లమ్స్ ని ప్రాబ్లం అని చెప్పొద్దు. ఆ ప్రాబ్లం అనే వర్డే నెగటివ్ వర్డ్. దాన్ని మనం చెప్తూ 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 దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక నుంచి మీకు కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా ఛాలెంజ్ వచ్చింది అనండి. ఛాలెంజ్ అంటే ఏంటి? సవాలు. సవాల్ అంటే ఏంటి? మనం హ్యాపీగా ధైర్యంగా ఎస్ దీంట్లో నేను జయించాలి అని పోరాడతాం కదా. కాబట్టి మీ జీవితంలో ఇప్పుడు ఏ సమస్యలున్నా వాటిని మీరు ఎలా ధైర్యంగా ఉండి ఎదిరించగలరు అని ఆలోచించండి. ఏంటండి ఇప్పుడు మీతో యూనివర్స్ ఉంది కదండి, ఇంకేంటి మీకు ఆలోచన? యూనివర్స్ ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్స్ గురించి తెలుసు, ఇప్పుడు మీకు యూనివర్స్ గురించి తెలుసు. ఇప్పుడు ఆ యూనివర్స్ ని యూజ్ చేసుకొని, మేనిఫెస్టేషన్స్ ని యూజ్ చేసుకొని మీ కష్టాల నుంచి, మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. అంతే easy solution. First of all మిమ్మల్ని మీరు పాజిటివ్ మైండ్ సెట్ గా మార్చుకోండి.
వస్తున్న ప్రతి ఒక్క సమస్యని ఒక ఛాలెంజ్ అనుకుని ధైర్యంగా ఎదిరించండి. ధైర్యం యాక్చువల్లీ ఇప్పుడు మీరు మీ లైఫ్ లో వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో ఇంకా సీరియస్ గా ఉన్న కష్టాలు, సమస్యలు వచ్చుంటాయి. మీరు కూడా ధైర్యంగా ఫేస్ చేసి ఉంటారు. అప్పుడు దాన్ని ఫేస్ చేసి ఇక్కడి వరకు వచ్చారు అంటే ఇప్పుడున్న సమస్యల్ని ఫేస్ చేసి ఇంకా ముందుకు వెళ్ళలేరా? తప్పకుండా జరుగుతుంది. సో మీరు నాకు అది ఉంది, ఇది ఉంది, నా గ్రహాలు సరిలేదు అనుకోకుండా, గ్రహాలు ఉన్నమాట నిజమే, కానీ దానివల్ల మన మనకు మనం బాధపడాల్సినదే, దానికి వేరే విధి లేదనే అనేలా లేదండి. మనలో మనం మార్పును తెచ్చుకుంటే మన జీవితం తప్పకుండా మారుతుంది. సో మీకు కష్టాలు వచ్చాయి అంటే ఆ కష్టం నుంచి మీలో ఏ ఇమోషన్ ఉంది అని చూసుకోండి, ఏ భావనలు ఉన్నాయి ఉన్నాయి అని చూసుకోండి. దాన్ని ఈఎఫ్టి చేసి రిలీజ్ చేసేసేయండి. అంతే, ఆన్ గోయింగ్ ఈఎఫ్టి చేసుకుంటూ రిలీజ్ చేసుకుంటూనే ఉండండి. అలా రిలీజ్ చేసినా మీకు కుదరట్లేదంటే హీలింగ్స్ చేయించుకోండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వచ్చి చేసుకుంటున్నారు తెలుసా హీలింగ్స్, ఎంత బాగా వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అయిపోతుంది. సో హీలింగ్స్ చేయించుకోండి, దాని నుంచి కూడా మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడగలరు. సో ఇలా ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉండనే ఉంటుంది. ఒక లాక్ తయారు చేసినప్పుడు దాంతో పాటే కీ కూడా తయారు చేస్తారు. కీ లేనిదే లాక్ ఉండదు, లాక్ లేనిదే కీ ఉండదు. అంటే ప్రాబ్లమ్స్ అని వచ్చినప్పుడే సొల్యూషన్ కూడా ఉంటుంది. సొల్యూషన్ లేని ప్రాబ్లం ఉండదు. కాబట్టి ధైర్యంగా వస్తున్న ప్రాబ్లమ్స్ ని ఛాలెంజ్ అనుకోండి. ఛాలెంజ్ అనుకున్నప్పుడు మనం ఆ సవాలుని జయించాలి అన్న తపన మనలో వస్తుంది. సో ఫస్ట్ మీ పాజిటివ్ మైండ్ సెట్ కి వచ్చేసేయండి. వచ్చేసి మీ ప్రాబ్లమ్ ని ఎలా సాల్వ్ చేయాలి, నాలో ఏం టాలెంట్ ఉంది, దేన్ని నేను యూజ్ చేయట్లేదు, నాలో నేను ఏం చేంజ్ ని చేసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలను, ఈ ప్రాబ్లం కి నాకు ఏంటి సంబంధం, నాలో ఎలా ఉండాలి, నేను ఎలా ఉంటే ఈ ప్రాబ్లం సరిపోతుంది, అలా మిమ్మల్ని మీరు ప్రశ్నలు అడగండి. మీ లోపల ఉన్న యూనివర్స్ అంటే మీ లోపల ఉన్న అంతర్ప్రజ్ఞ, ఇంట్యూషన్ మీకు ఆన్సర్స్ ఇస్తుంది. సో అలా యూనివర్స్ మిమ్మల్ని చేయి పట్టుకుని నడిపిస్తుంది. సో కంగారు పడద్దు. మీ జాతకాలలో ఏమున్నా ఎలాంటివి ఉన్నా దాన్ని మార్చుకోవచ్చు. మార్చుకొని మీరు హ్యాపీగా ముందుకెళ్ళొచ్చు. కాబట్టి కంగారు పడకుండా ఇలా మీరు ధైర్యంగా ముందుకెళ్ళడం గురించి ఆలోచించండి. జీవితం ఎక్కడా ఆగిపోదండి. మనకి మన జీవితం, మన ఆయుష్ ఎంతవరకు ఉండాలని రాసి పెట్టుంటే అంతవరకు ఉండనే ఉంటాం. మనం ఎన్ని ఏం చేసినా ఉంటాము. అలాంటప్పుడు నిన్నటి గురించి ఆలోచన వద్దు, అది అయిపోయింది. రేపటి గురించి ఆలోచన వద్దు, అది మనకు తెలియదు ఏం జరుగుతుందో. ఈ నిమిషం ఏముందో ఇదే మనది, మనం ఏమైనా చేయగలము, ఇది మన చేతిలో ఉంది. కాబట్టి మీ ప్రాబ్లమ్స్ కి మిమ్మల్ని మీరు ఎలా తయారు చేసుకోవాలి అని ఆలోచించండి తప్ప, ఎందుకు వచ్చింది నాకు ప్రాబ్లమ్స్, నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను చ చచ్చిపోతాను, ఉండను, ఇలాంటివి ఆలోచించద్దు, ఇలాంటివి మాట్లాడద్దు. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట, మనం ఆలోచించే ప్రతి ఒక్క థాట్ అంతా యూనివర్స్ లో రిలీజ్ అయ్యి యూనివర్స్ నుంచి మనకు అదే రిటర్న్ వస్తుంది. కాబట్టి మంచిగా ఆలోచించండి, పాజిటివ్ గా ఉండండి, అంతా సరిపోతుంది. సో ఇలా మీరందరూ ధైర్యంగా ఉండి మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారని నమ్ముతూ ఇక్కడితో నా ఈ వీడియోని ఆపేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. Bye.